Welcome to my channel Hello Madanapalle. ముందుగా నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి, అలాగే ప్రతి రైతుకి నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 15వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే నాసిక్లో ధర అయితే ఈరోజు తగ్గింది. ఇక్కడ 20 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹150 second quality Nashik. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹150 to ₹200 first quality. ఇక నాసిక్లో ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే 200 అయితే టాప్ రేట్ పడింది. ₹200 Nashik top rate. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు 40 రూపాయల వరకు అయితే ధర తగ్గింది నాసిక్లో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.